సో ఎట్లా ఉంది ఈ పార్లమెంట్ ఎన్నికలకు టాక్ ఎట్లా నడుస్తుంది? ఎవరి గాడు నడుస్తుంది గట్టిగా?
ఇక ఎవరిదంటే ఇప్పుడు ఇక కాంగ్రెస్ అయితే హామీలు ఇచ్చింది కానీ ఏం నెరవేర్చలేదు.
ఉమ్.
ఇక గత ప్రభుత్వం అయితే చేసింది.
ఆ.
ఇంతకు ముందు గతంలో పింఛని రెండు వందలు ఉండే, రెండు వేలు చేసింది.
ఆ. ఉమ్.
ఇక కాంగ్రెస్ ఇస్తామనేది వంద రోజుల్లో ఏం చేయలేదు, ఇంకేయలేదు.
ఆ. ఇంకే ఆగస్ట్ పదిహేను వరకు అన్ని చేస్తా అంటున్నాను నేను.
ఆ, ఇక ఇప్పుడే చేయలేదు, అప్పటికి చేస్తాడని ఏమున్నది ఇక.
ఓకే, సరే.
ఆ, అట్లా.
రాష్ట్ర ప్రభుత్వం ఆయన కాదు నేను ఎక్కించినా మళ్ళీ ఈయన కాదు ఆయనకి ఎత్తా అంటున్నాం.
ఉమ్. ఆ,
ఇప్పుడు దేశ రక్షణ కావాలి, దేశం ఇట్లా ఉండాలంటే ఇప్పుడు ఆ, జాతీయపరమైన అంశాలు లెక్క తీసుకోవాలి కదా.
ఆ,
సో సెంట్రల్ లెవెల్ వస్తే బాగుంటుంది.
ఆ. ఇక సెంటర్ లాంటి ఇక మనము ఎవరు వస్తారంటే ఏం చెప్పని ఇక రాదు ఎవరు వస్తారు.
ఉమ్.
ఇక్కడ అయితే మేమైతే ఇక్కడ మన స్టేట్ లెవెల్ అయితే బీఆర్ఎస్ వస్తేనే బాగుంటది అని
అంటే మోడీ బీఆర్ఎస్ మళ్ళీ రావాలని కోరుకుంటున్నారు జనాలు.
ఆ, కోరుకుంటారు.
కేసీఆర్ చెప్తుంది నిజమేనా?
ఆ?
కేసీఆర్ చెప్తుంది నిజమేనా?
ఆ, నిజమే మరి, ఎందుకంటే ఆయన చేసిండు.
ఆ.
ఆ, ఇప్పుడు ప్రతి విలేజ్ లో కూడా నీళ్లు వాటర్ లేకుండే, ఆ సీసీ రోడ్లు కూడా లేకుండే, బాగా అయినాయి అంటే.
ఆ. ఇప్పుడు ఏమంటారు అంటే ఇప్పుడు కేసీఆర్ రాష్ట్రంలో అధికారం లేడు, ఇక దేశంలో జాతీయ పార్టీ కాదు.
ఆ, లేకున్నా ఒక ఇప్పుడు ఆడ పార్లమెంట్ లో ఎంపీలు ఉంటేనే కొట్లాడితే కొట్లాడడానికే వినిపిస్తారు అనమాట.
ఏం చెప్తాడు? ఆ, ఆ, మన వాయిస్ వినిపిస్తున్నట్టు, మన వాయిస్ వినిపిస్తారంట.
మన తెలంగాణ రాష్ట్రం గురించి మంచిగా.
మోడీ హవా నడతలేదా ఇక్కడ? ఏం మోడీ గాలి ఏం నడచలేదా?
ఆ? ఇక మోడీ అంటే ఇక మామూలుగా ఉంటది ఇక.
అంతేనా?
ఆ, ఇక్కడ అయితే.
మామూలే ఉందా? బీఆర్ఎస్ నడుతున్నట్టు. ఇక్కడ బీఆర్ఎస్ అభ్యర్థి ఎవరో తెలుసా?
ఆ?
ఇక్కడ మెదక్ పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థి వెంకటరామరెడ్డి.
ఆ, వెంకట్రామరెడ్డి. ఉమ్.
మరి ఆయన మీద బాగా వ్యతిరేకత ఉంది అంటారు కదా?
ఆ, ఇక ఉంటాయి. ఇప్పుడు ఏదన్నా ఒకటి మనం ఇల్లు కట్టాలంటే పక్క ఉందో ఏదో పోతుంటది, వాళ్ళది వ్యతిరేకత ఉంటది అనుకో మామూలుగా ఎట్లా అందరైతే ఆ, అంతే.
ఆ. ఆ. అంతే అంటారు.
అందరిదేం ఉండదు కదా.
సో ఇప్పుడు ఇంకా ఆయనకు మరి బలమైన ప్రత్యర్థులు ఉన్నారు కదా, ఇటు బీజేపీ నుంచి raghunandhan రావు ఉన్నాడు, ఇటు కాంగ్రెస్ నుంచి నీలం మధు ఉన్నాడు.
ఆ, ఆ, ఆ. ఇక మనం ఎవరనేది మనం చెప్పలేము కానీ కానీ ముందర అయితే ఈయన.
చెప్పలేదు కానీ వీరైతే ఆయన అనుకుంటారు.
ఉమ్.